సత్యం ఎలా ఉంటుందంటే అసత్యంలో ఉన్నవాడికి చేదుగా ఉంటుంది, అర్థం కాదు, నచ్చదు, చెప్పినా ఎక్కదు, ఒప్పుకోలేరు, ఏమనలేరు. యేసుప్రభువారు అన్నారు, ఏమన్నారు తెలుసు కదా, నేను చెప్పవలసిన అనేక సంగతులు కలవు. ఆయన శిష్యులతో అన్నాడు, ఇప్పుడు మీరు వాటిని సహించలేరు. సహించలేరంటే నా మీదే తిరగబడిపోతారు మీరు. ఎవరు? ఆయన శిష్యులే. ఎందుకంటే స్లోగా చెప్తాడులే పరిశుద్ధాత్ముడు, మీతో ఉండి మీలో ఉండి స్లో స్లోగా స్లో స్లోగా చెప్తాడు. ఇప్పుడు నేను కూడా వెంటనే ఇంత జ్ఞానం నేర్చుకోలేదు, ఎవరు కూడా అంత జ్ఞానం ఎవరు నేర్చుకోలేరు. క్రైస్తవుడిగా వచ్చిన తర్వాత స్లో స్లోగా స్లో స్లోగా నేర్చుకోవాలి, వినాలి. సత్యం చెప్పేవాడు, వాక్యం చెప్పేవాడు ఎవడైనా ఉంటే, ఎక్కడైనా ఉంటే వినడం మీకు అదృష్టం. మీకు చెప్పేవాడు ఉండడం మీకు భాగ్యం. చెప్పకుండా కళ్ళబొల్లి మాటలు చెప్పి ఏదో కాలయాపన చేసేస్తే, తన పబ్బాన్ని గడిపేసుకుంటే అది మీకు నష్టం. ఇది మీరు గ్రహించాలి. కానీ సత్యం చెప్పేవాడికి ఏమో ఎవరు వినరా, చెవినివరా. కల్పనా కథల వైపు తిరుగు కాలం వచ్చుచున్నది. నేను ఇలా ప్రసంగం చేసి యూట్యూబ్లో ఉంటుంది, ఇది ఎవడే వినడు. ఆ కల్వరి సతీష్ కుమార్ ఎన్ని కథలు చెప్తాడండి, ఏ ప్రతిదీ కథే. ఏంటి పెద్ద చదువుకున్న వాళ్ళ దగ్గర కూడా కథలే, చీఫ్ మినిస్టర్ దగ్గర వాక్యం చెప్పిన కథలే, ఆ పెద్ద పెద్ద కలెక్టర్లు వీళ్ళందరూ కూర్చున్న దగ్గర కూడా కథలే. ఎందుకండి చాలా సింపుల్గా చెప్తే ఉన్న టైంలో కథ చెప్పకపోతే డైరెక్ట్గా గుచ్చేయడమే, కస కసమని పొడిచినట్టు వాక్యం చెప్పేయడమే, టక్ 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 అని. మన కథ పిట్టకథ చెప్పామనుకోండి, పిట్టకథగా పావు గంట ఎగిరిపోద్ది, అక్కడ ఇచ్చేది పావు గంట. కానీ ఎంతమంది చూస్తారండి సార్, పలానా పిట్టకథ ఎంత బాగా చెప్పాడండి సతీష్ కుమార్ గారు, క్రిస్మస్ ట్రీ కోసం అద్భుతంగా చెప్పారని అన్నారు. ఒకసారి ఎప్పుడో క్రిస్మస్ ట్రీ కోసం చెప్పాడట. ఏంటి చెప్పాడంటే, క్రిస్మస్ ట్రీ వెనకాల ఉన్న మర్మం ఏంటంటే, ఆ క్రిస్మస్ ట్రీకి, మీరు ఎప్పుడైనా క్రిస్మస్ ట్రీ చూసుంటారు కదండి, అది ఏ చెట్టు అంటారండి, అది సర్వీస్ చెట్టు ఏదో అంటారండి, ఇలా ఉంటుంది. దానికి ఏంటంటే ఆకుల్లాగా ఉండవు, అలా ఉండయండి. ఏదో దూది చీపురు ఉంటుంది కదా, ఇప్పుడు మన ఇల్లు తుడుచుకుంటున్న చీపురు, టైల్స్ ఇల్లుని తుడుచుకుంటాం కదా, ఇది ఆ చీపురికి ఉన్న అదంతా చుట్టూ ఊడిపోతే ఆ కొమ్మలు ఉంటాయి కదా, చిన్న చిన్న కొమ్మలు, అలాంటి చెట్టు ఉంటుంది అది. అదే క్రిస్మస్ ట్రీ. ఆ క్రిస్మస్ ట్రీకి ఆకులు సరిగా ఉండవు, మరి పువ్వులు అంటారా, పువ్వులు కూడా ఉండవు. మన వాళ్ళు ఏం చేశారంటే, అలా ఉన్న చెట్టునంట ఆ చెట్టు ఫీల్ అవుతుందంట, అన్నిటికి పువ్వులు ఉన్నాయంట, అన్నిటికి కాయలు ఉన్నాయంట. అంటే అప్పుడు నక్షత్రాలన్నీ ఏమనుకున్నాయంట తెలుసా? నువ్వు బాధపడకు, మేమే నీకు కాయలుగాను పళ్ళుగా వచ్చేస్తామని చెప్పేసి నక్షత్రాలు వచ్చి ఆ చెట్టుకు అలంకరణగా ఉన్నాయంట. ఈ మర్మం నాకు అర్థం కాలేదు. అయితే ఉన్నాయంట అని అనగానే, అయ్య బాబు నిజమే, అది ఆ చెట్టు ఎవరో కాదు, ఎవరూ పట్టించుకోకుండా ఉన్న నువ్వే. ఎవరు పట్టించుకోవట్లేదు, నిన్నందరూ తృణీకరిస్తున్నారు, నీ బతుకు ఎండి మారిపోయిన పువ్వు లేని కాయ లేని చెట్టులా ఉంది అని అంటే, అలాంటి నిన్ను దేవుడు అద్భుతమైన నక్షత్రాలతో ఆ క్రిస్మస్ ట్రీని అలంకరించినట్టుగా ఏం చేస్తాడు అనుకుంటున్నారు? నిన్ను కూడా అలంకరిస్తాడు. అయిపోయింది. అసలు క్రిస్మస్ ట్రీ ఎక్కడన్నా బైబిల్లో ఉందేటండి? ఏంటి ఆ అలంకరణ అంటే? నీకు ఇబ్బందులు బాధలు ఉంటే డబ్బు ఇచ్చి బిల్డింగ్లు ఇస్తే ఇదే అలంకరణ. ఆయన అలా అనలేదమ్మా, ఫలించని చెట్టుని నరికేస్తానన్నాడు ఆయన. ఫలాలు లేని చెట్టుకి నేను తీసుకొచ్చి ఫలాలు ఎట్టేస్తానని అనలేదు, అతికించేస్తానని అనలేదు. అవును కదమ్మా? నా తండ్రి వ్యవసాయకుడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని. చాలామంది దొంగ ద్రాక్షవల్లులు ఉన్నారు. నాలోనే అంటకట్టబడ్డండి. ఏ దొంగ ద్రాక్ష చెట్టుకి అంటకట్టబడకండి, నాలో అంటకట్టబడి ఫలింపని. నువ్వు ఫలించేయచ్చు, నీకు ఫలాలు లేకపోవడం ఏంటి? నీ వెర్రి కాకపోతేనే. నువ్వు అనుకున్న ఫలాలు కాదు, ఆయన అనుకున్న ఫలాలు నువ్వు ఫలించవచ్చు, కానీ అవి మాత్రం నువ్వు ఫలించకపోతే ఆయన నరికేస్తానన్నాడు. నీకు ఫలాలు ఎట్టడం పక్కనెట్టు. చూసారా దీనికి నీ కథకి ఎంత తేడా ఉంది? కథ ఎలా ఉంది? సూపర్ ఉంది. ఎందుకంటే ఏదో ఒక రోజు నీకు మొత్తం అన్ని ఒళ్ళంతా నక్షత్రాలు వచ్చేస్తాయి అన్నట్టుంది. కానీ ఇందులో అయితే నువ్వు ఫలించకపోతే నీకు అయిపోయినట్టే. ఇదిగో గొడ్డలు చెట్లు వేరనా, ఇది మన తండ్రి చెప్పిన ఉపమానం అదే కదండి, వాక్యం చెప్తున్న ఉపమానం. గొడ్ల ఇప్పుడే చెట్లు వేరును ఉంచబడింది, ఫలింపని ప్రతి చెట్టుని ఏం చేస్తాడంటే ఆయన నరికే. నేను అనుకున్నాను గొడ్లు ఏటినైనా చెట్టు ఏరిన ఉన్నాడు వేటని అనుకున్నాను. నేను ఆలోచించాను, ఏర్లు చెట్టు ఏటనంటే నరికేడు వేటని అనుకున్నాను. కానీ కొంచెం దాన్ని రియాలిటీలోకి వెళ్ళి మనం ఆలోచిస్తే, మన గుండు ఉంది కదా, నరాలు ఉన్నాయి కదా, మనకి వేర్లు ఉన్నాయి. చెట్టుకైతే భూమిలోకి ఉంటాయి, మనకైతే ఒంట్లోకి ఉంటాయి.
మీరు మనీ ప్లాంట్ లాంటి ట్రీని తీసుకెళ్ళి బాటిల్లో ఎట్టండి, అది ఏమైపోద్ది? ఆ వేర్లు ఎక్కడ అల్లుకుంటాయి? బాటిల్లోనే అల్లుకుంటాయి. అలాగా మన మొద్దుని ఎక్కడ ఎట్టాడంటే గుండెలో ఉంది మన మొద్దు. ఆ గుండుకున్న వేర్లన్నీ ఏం చేసాయంటే మొత్తం బాడీ అంతా అల్లేసాయి. అల్లేస్తే మరి దానికి గొడ్డలేంటి? అక్కడ గొడ్డలు ఉందంటే ఎవరికి కనపడదా గొడ్డలే, ఆయనకి మాత్రమే కనపడుతుంది. అప్పుడప్పుడు నరాలు చిట్లిపోతే తెలుసా స్ట్రోక్ అంటే ఏంటనుకుంటున్నారు? హార్ట్ అటాక్ అంటే అయిపోయింది. నరంలో గొడ్డలు ఉంటుంది, చిన్న గొడ్డలు, మనకు తెలియని గొడ్డలు, అది అడ్డుపడిపోద్ది అంతే, అయిపోయింది, హార్ట్ అటాక్, చచ్చిపోతాం. ఈ మధ్యన గొడ్డలకి ఎక్కువ పని చెప్తున్నాడు ఆయన. మొన్నే నిన్న ఈరోజే అనుకుంటాను, ఒక పెయింటరు అలా కూర్చుని చచ్చిపోయాడు, హార్ట్ స్ట్రోక్. 26 సంవత్సరాలు, 23 సంవత్సరాలు చచ్చిపోతున్నారు తెలుసా? కాబట్టి ఆయన నీకు ఫలాలు ఇవ్వడం కాదు, నువ్వే ఫలించాలి. ఎప్పుడు ఆయన ఇవ్వడమే, మరి నువ్వేమివ్వు ఆయనకి? కాబట్టి మాయ మాటలు ఇలాంటివి ఏమి నమ్మకండి.